ఇదొక కొత్త వాగు ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చేసి చిట్వేల్ ఘాట్ ఎక్కుతున్నాం కదా, చిట్వేల్ ఘాట్ ఎక్కుతాం కదా, అక్కడ ఫ్రెండ్స్ వాగు ఇది. చూస్తున్నాను, వాగులో కూడా ఏమన్నా మంచి మంచి స్టోన్స్ కనబడతాయేమోనని. ఇవి కనపడ్డాయి. ఇంకా ఎతకాలని ఎతుకుతున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి. ఇది ఒక కొత్త వాగు, కొత్త చోటు ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి రాళ్ళు కనపడుతున్నాయి. ఇంకా వెతికి మంచి రాళ్ళు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి. కొత్త వాగు, కొత్త లొకేషను. చూడండి ఎంత బాగుందో లొకేషన్ చూశారు కదా. ఇది వచ్చేసి చిట్వేల్ ఘాట్ ఎక్కుతారు కదా ఫ్రెండ్స్, ఆ ఏరు ఫ్రెండ్స్. చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎట్టుంది. ఇదే బా, చాలా కష్టం అయిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ ఎతకడం. చూడండి రాళ్ళు ఎట్టుండయో చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి దొరికింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇటు ఎంతైనా కడప సైడ్ చెక్కేసినట్టు ఉంటాయి ఫ్రెండ్స్ రాళ్ళు. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. చెక్కేసినట్టు డిజైన్గా ఉంది ఫ్రెండ్స్ రాయి. చూడండి ఎంత బాగుందో. ఈ రాయి దొరికింది చూడండి. ఏరు కదా ఫ్రెండ్స్ ఇది. ఇది చూడండి, కడప సైడ్ అనగానే ఈ డిజైన్ రాళ్ళు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది సూది ముక్కు రాయి ఏం రాయి తెలియదు కానీ ఎంత బాగుందో. మా ఏట్లోనే ఇట్లా దొరుకుతాయి అంటే ఈ ఏట్లో కూడా ఇటు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అయితే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. ఉదయం వస్తే ఇప్పుడు దాకా ఎతికితే ఈ నాలుగు రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ ఈ వాగులో. చాలా కష్టమైంది ఈ వాగులో ఎతకడం. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇలాంటి రాళ్ళు అయితే నాకు చాగణం దగ్గర కనపడ్డాయి ఫ్రెండ్స్. కానీ ఇదొక్కటి ఎతక ఎతక ఒక్క రాయి దొరికింది. ఈ సైడ్ కూడా ఉంటాయేమోనంటే చూడండి, ఆకారం అంతా డైమండ్ ఆకారం ఫ్రెండ్స్. ఇది చూశారు కదా, ఏరు చాలా పెద్దది కదా ఫ్రెండ్స్. చూడండి ఇంకా చూడండి ఎట్టుంది రాయి, అంత బాగుంది కదా. ఈ ఏట్లో ఇలాంటి రాళ్ళు ఎతకడం చాలా కష్టమే ఫ్రెండ్స్. చాలా మొండి రాళ్ళు ఉన్నట్టున్నాయి. చాలా కష్టపడ్డాను ఉదయం నుంచి. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు ఇక్కడ ఉంటాయి అనుకోలేదు ఫ్రెండ్స్ నేను. కానీ చాలా కష్టపడితే కానీ ఈ రాయి దొరకలేదు. చూడండి ఎంత బాగుందో రాయి. ఇది చూడండి రౌండ్గా ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది ఇది. చూడండి ఇంకా బాగుందా. ఈ సైడ్ ఈ డిజైన్ ఎక్కువ అనుకుంటా ఈ రాళ్ళు అయితే. చూడండి సాఫ్ట్గా ఎంత బాగుందో. ఫ్రెండ్స్ ఇవన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఈ వాగు వచ్చేసి చిట్వేలు ఘాట్ ఎక్కుతాం కదా ఫ్రెండ్స్ మేము. రాజంపేట రాపూర్ నుంచి పోయే రోడ్డు చిట్వేలు ఘాట్ చాలా పెద్ద వాగు ఇది. నేను ఒక మూల కూర్చొని తీస్తున్నాను. చూడండి ఎండ ఎక్కువ వేసి ఉదయం నుంచి నేను ఎతుకుతూనే ఉన్నాను కదా ఫ్రెండ్స్, అందుకు కొంచెం కూర్చొని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రాళ్ళు దొరకడం చాలా కష్టం అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఏమో క్రిస్టల్స్ డైమండ్స్ ఏమో నాకు ఐడియా లేదు, కానీ నాకు చూస్తే అలా అనిపించడం లేదు. కానీ ఈ ఎతకడం ఇది చూడండి, నాకు డైమండ్ ఆకారంలో ఎలా ఉందో. ఈ రాళ్ళు ఇక్కడ ఉంటాయి అనుకోలేదు, కానీ చాగణం దగ్గర అయితే ఇలాంటి రాళ్ళు ఒక తిప్ప నిండా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలంటే మీకు చూపిస్తాను కూడా. ఎప్పుడు వస్తారో చెప్పండి, ఫోన్ చేయండి నాకు. లేకుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను, సరేనా.
చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఏట్లో ఈ రాళ్ళు ఎతకడం దేవుడు గగనం అయిపోయింది నాకైతే. చూడండి, ఏ రాయైనా ఏదైనా సక్కంగా ఉందా చూడండి. ఈ రాళ్ళన్నీ ఎతికి తీశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉదయం వస్తే ఇప్పుడు దాకా ఎతికాను. చూడండి, ఇది దొరికింది. చూడండి, వైట్గా ఎంత బాగుందో. దీని మీద నల్ల నల్ల మరకలు అన్నీ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్. అక్కో మెరూన్ ఉంటుంది కదా, అట్టుంది కదా ఈ రాయి చూడ్డానికి. చూడండి ఎంత బాగుందో. ఈ రాళ్ళు అయితే దొరికాయి ఫ్రెండ్స్ ఈ వాగులో. ఉదయం నుంచి ఎతికి ఎతికి నా పని అయిపోయింది. ఇక్కడ ఏ మంచినీళ్ళు కూడా దొరకలేదు నాకైతే. పోయి రాపూర్ పోయి అన్న కొంచెం మంచినీళ్ళు తీసుకొని తాగి అవన్నీ ఇంటికి పోతాం ఫ్రెండ్స్ మేము. చూడండి ఎంత బాగుందో. ఈ చూడండి, చాలా కష్టం ఫ్రెండ్స్ ఈ వాగులో ఎతకాలంటే. చూడండి, కాకపోతే మంచి దొరికాయని ఒక్కటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎతికితే. చూడండి, ఎండ కూడా వస్తా పోతా వస్తా పోతా ఉంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఇక్కడైతే. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు కావాలంటే మీకు చోటు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ కొండ ఉంది, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంత ఎండకి ఉదయం నుంచి కష్టపడ్డాను మీకు చూపించాలని. మీ సపోర్టు మీ ఆదరణ ఉంటుందని ఆశపడుతున్నాను. చూడండి, ఇది చిట్వేలు రాపూరు పోయే ఘాట్ రోడ్, ఘాట్ ఎక్కుతాం కదా రాజంపేట పోవడానికి, అక్కడ పెద్ద వాగుంది కదా ఫ్రెండ్స్, ఆ వాగులో ఎతికాను. మీకు లొకేషన్ కూడా చూపించాను కదా. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో చెక్కేసినట్టు. ఒక్క చిన్న చిన్న ఫ్రెండ్స్ చూడండి బాగుంది కదా. ఇంకా చూడండి, ఒక్కసారి చూసుకోండి. Like share subscribe.